పనికిరాని పాత టీవీకి ఐదు వేల రూపాయలు అయితే ఎక్స్చేంజ్ ఆఫర్ ఉందండి మన న్యూ కింగ్ మొబైల్స్లో. ఈ ఎక్స్చేంజ్ ఆఫర్లో ఇలాంటి పాత టీవీలు మనం తీసుకొని మనం ఇస్తున్న కొత్త టీవీకి ఇప్పుడైతే మనం ఉన్న ఆప్షన్లు అయితే మీకు వివరిస్తాను. టీవీలో ప్లే అవుతుంది, మీకు సైడ్ నుంచి ఉంటుంది.
ఇలా ఉండావు.
ఇదిగోండి,
నీకు సంతోషమే కదా? అవునమ్మా. ఆ.
మనం ఎక్స్చేంజ్ ఆఫర్లో ఇస్తున్న టీవీనే సూపర్ క్వాలిటీ వస్తుంది. టీవీకి అయితే డైరెక్ట్గా మొబైల్ కనెక్ట్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి చూడండి, ఇప్పుడు నేను మొబైల్ కనెక్ట్ చేశాను. నా మొబైల్లో ప్లే అయిన మొత్తం స్క్రీన్ కాస్ట్ ద్వారా మీకు టీవీలో కనిపిస్తుంటాయి. మన ఫోన్లో ఉన్న కంటెంట్ మొత్తం టీవీలో అయితే ప్లే చేసుకోవచ్చండి. ఇలా ఫొటోస్ కానీ మీకు మనకి టీవీలో డైరెక్ట్గా గూగుల్ బ్రౌజర్ ఉంటుందండి. మన మొబైల్లో బ్రౌజ్ చేసినట్టుగా డైరెక్ట్గా టీవీలో కూడా బ్రౌజ్ చేయొచ్చు. ఈ టీవీ వచ్చేసి మనకి స్మార్ట్ టీవీ అండి. వైఫై కనెక్టివిటీ ఉంటుంది. మనకి మొబైల్ ద్వారా వైఫై కనెక్ట్ చేసుకోవచ్చు. YouTube, Hotstar, Netflix, Amazon Prime అలా అన్ని రకాల ఓటీటీ యాప్స్ అయితే మనకి సపోర్ట్ చేస్తాయి, డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంతోపాటుగా మనం హెచ్డిఎంఐ కనెక్ట్ చేసుకోవచ్చు. మీ సెటాప్ బాక్స్ కానీ పెన్ డ్రైవ్స్ కానీ అలా అన్ని కనెక్టివిటీ ఆప్షన్స్ ఉంటుందండి. ఈ ఎక్స్చేంజ్ ఆఫర్ని మీరు అతి తక్కువ డౌన్ పేమెంట్ కట్టి బజాజ్ ఫైనాన్స్లో కూడా తీసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని ఆఫర్ల కోసం మన ఇన్స్టా పేజ్ని అయితే ఫాలో అవ్వండి. విజిట్ చేయండి new king mobiles, near Chandra hospital దగ్గర, Suresh Mahal road, Vinukonda. Thank you.